Welcome to MASS T V. వినాయక చవితి పురస్కరించుకునిసరస్వతి పూజలు నిర్వహించారు. కాకినాడ ఇరవై ఏడవ డివిజన్లో వడ్డీలు వారి వీధిలో శ్రీ బాల గణేష్ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో వినాయక ఉత్సవాల్లో భాగంగా ఏడో రోజున సరస్వతి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు కొండపల్లి వీరబాబు, పంపనచంద్ మాట్లాడుతూ ప్రతి ఏడాది వినాయక చవితి నవరాత్రులలో శ్రీ బాల గణేష్ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. ఏడో రోజు పిల్లల చేత సరస్వతి పూజలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. సుమారు మూడు వందల మంది పిల్లలకు పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. ప్రతి ఏడాది ఇదే విధంగా సరస్వతి పూజలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు తనయుడు మోహన్ వర్మ ముఖ్య అతిథిగా పాల్గొని పిల్లలకు పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు K Durgaprasad, S Harshavardhan, Madhusudan, K Sivakumar, T Lokesh, Tulasi Satish, Venkatanaidu, Mani, Tummala Venkatesh తదితరులు పాల్గొన్నారు.
సరే, టీవీ అండి,
మన easy TV.
Easy TV వాళ్ళు వచ్చారు. మనం టీవీలో వస్తాం. మీరందరూ కమిటీ సభ్యులు ఒక్కసారి ఇలా రండి ముందుకి. పంతులు గారు వచ్చారు. మరి కొద్ది క్షణాల్లో పూజా కార్యక్రమం స్టార్ట్ అవుతుందమ్మా. మన అంటే సచివాలయం వార్డు దగ్గర మన వడ్డీలపేట వేచి వేచి ఉన్న శ్రీ బాలగణేష్ ఫ్రెండ్ సర్కిల్ వారి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా ఏడోసారి ఈసారి ఏడో రోజు నాడు పిల్లల చేత సరస్వతీదేవి పూజా కార్యక్రమం జరపడం జరుగుతుంది. అలాగే ఈ పిల్లలు కూడా ఒక మూడు వందల మంది దాకా ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటారు. ఎంతో ఘనంగా విజయంగా మాకు ఏర్పాట్లు జరిగిన మా కమిటీ సభ్యుల కుర్రలందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అండ్ ఈసారి పదోసారి, వచ్చేసారి కూడా ఇంకా అంగరంగ వైభవంగా చేయాలని మేము అందరం కోరుకుంటున్నాం. అలాగే అందరికీ కూడా గణేష్ ఆశీస్సులు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీ బాలగణేష్ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో సోమవారం నాడు కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్క భక్తులు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం. ఇట్లు శ్రీ బాలగణేష్ ఫ్రెండ్ సర్కిల్. ఈ కార్యక్రమం కూడా తదనంతరం నాలుగు గంటలకి సోమవారం లడ్డు పది కేజీల లడ్డు కూడా వేలంపాట జరుగుతుంది. ఆసక్తిగా ఉన్న భక్తులు కూడా వచ్చి లడ్డు వేలంపాటని పాడవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు శ్రీ బాలగణేష్ ఫ్రెండ్ సర్కిల్.